మారిన రూపాలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానానికేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, అర్ధరాత్రి సమయంలో నీ మందిరంలో పట్టుపాన్పుపై నిశ్చింతగా నిద్రపోవలసిన నువ్వు ఇంత భీతిగొల్పే శ్మశానంలో నానా ఇక్కట్లకు లోనవుతూ ఉండడం చూస్తుంటే జాలి కలుగుతుంది. ఎంతటి వివేకవంతులు ఒక్కొక్కసారి తమ వ్యక్తిగతమైన అతి ముఖ్య విషయాల గురించి వివేకహీనుల్లా నిర్ణయాలు తీసుకోవడం చూస్తుంటాం. ఇలాంటి వాటికి కారణాలు వెదికి పెట్టడం సాధ్యపడే పని కాదనుకుంటాను. ఇందుకు ఉదాహరణగా తనను ప్రాణప్రదంగా ప్రేమించిన ఒక యువతి పట్ల మాలవదేశ యువరాజు ప్రవర్తించిన తీరు ఎంత అసందర్భంగా అవివేకంగా ఉన్నదో చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మాలవ దేశాన్ని పాలించే వీరసింహుడు వృద్ధుడైపోయాడు. ఆయన యొక్క ఏకైక పుత్రుడు సూర్యవర్మ. సూర్యవర్మ యుక్త వయస్కుడయ్యాడు. కుమారుడికి త్వరలో వివాహం జరిపి పట్టాభిషేకం చేస్తే తన బాధ్యత తీరిపోతుందని భావించాడు మహారాజు. యువరాజు వివాహ విషయంలో తగిన కన్య కోసం అన్వేషణ జరపవలసిన అవసరం కూడా లేదు. కుంతలాదేశపు యువరాణి చంద్రప్రభ, సూర్యవర్మ ఒకరినొకరు మనసారా ప్రేమించుకున్నవాళ్ళు. చంద్రప్రభ తండ్రి వాళ్ళ వివాహానికి ఏనాడో అంగీకరించాడు. అయితే ఆస్థాన పురోహితుడు ఏడాదిగా జాప్యం చేస్తున్నాడు. ఇలా ఉండగా ఒకనాడు సూర్యవర్మ తన విదూషకుడిని వెంటబెట్టుకుని రథంలో విహారానికి బయలుదేరాడు. రథం ఒక అరణ్య మార్గాన ప్రయాణం చేస్తోంది. చుట్టూ రకరకాల వృక్షాలు, అడవి జంతువులు చేసే శబ్దాలు, పక్షుల కిలకిలా రావాలు సూర్యవర్మకు ఎంతో ఆహ్లాదం కలిగిస్తున్నది. మధ్య మధ్య విదూషకుడు తన చలోక్తులతో అతడిని నవ్విస్తున్నాడు. ఈ విధంగా సూర్యవర్మ సూర్యాస్తమయ వేళ వరకు అరణ్యంలో తిరిగి చీకటి పడుతుండగా సారథిని రథం వెనక్కి తిప్పి నగరానికి బయలుదేరమని ఆజ్ఞాపించాడు. సారథి బాగా చీకటి పడక ముందరే నగరం చేరాలని అశ్వాలను గట్టిగా అదిలించాడు. అవి వాయువేగంతో ఎత్తుపల్లాలుగా ఉన్న అరణ్య మార్గాన పరుగెత్తసాగాయి. ఇంతలో హఠాత్తుగా మార్గానికి కొంత దూరం నుంచి ఏనుగుల ఘీంకారం వినిపించింది. అది వింటూనే రథాశ్వాలు రెండూ బెదిరిపోయి రథాన్ని మార్గం నుంచి పక్కకు లాగి చెట్లు మధ్యగా తమకు ఇష్టం వచ్చినట్టు పరిగెత్తసాగాయి.
సారథి వాటిని అదుపు చేయలేకపోయాడు. సూర్యవర్మ, విదూషకుడు ఈ ఆకస్మిక పరిణామానికి నిశ్చేష్టులయ్యారు. వాళ్ళు కొంతసేపటికి తేరుకుని రథం నుంచి కిందికి దూకడం క్షేమం కదా అని ఆలోచిస్తున్నంతలో రథచక్రం ఒకటి చెట్టు బోదెను ఢీకొన్నది. దానితో రథం పక్కనున్న పల్లంలోకి ఒరిగింది. విదూషకుడు, సారథి దాపులలో ఉన్న పొదల్లో పడ్డారు. సూర్యవర్మ పొదల నానుకుని ఉన్న ఒక సరస్సులో పడిపోయాడు. కొంతసేపటికి తడిసిన దుస్తులతో చలికి వణుకుతూ సూర్యవర్మ సరస్సు నుంచి లేచి వచ్చాడు. శరీరం మీద చిన్న చిన్న గాయాలతో, చిరిగిన దుస్తులతో పొదల నుంచి లేచి బయటికి రాబోతున్న సారథి, విదూషకుడు సూర్యవర్మ కేసి చూస్తూ ఒక్క క్షణం నివ్వెరపోయాడు. అది గమనించిన సూర్యవర్మ వాళ్లను, ఏమిటలా నాకేసి వింతగా చూస్తూ స్థాణువులా నిలబడిపోయారు అని ప్రశ్నించాడు. అయితే వాళ్ళు జవాబిచ్చే ముందే సూర్యవర్మ నిలువెల్లా కంపించిపోయాడు. అందుకు కారణం ఉరుములాంటి అతడి కంఠస్వరం కోమలంగా వీణమీటినట్టుండడమే. అతడు తన శరీరాన్ని ఆపాదమస్తకం ఒకసారి పరీక్షగా చూసుకున్నాడు. చీర, రవిక, చేతులకు గాజులు, కాళ్ల కందెలు చేసిన సాముగరిడీల వల్ల ఉక్కులా ఉండే అతడి శరీరం ఎంతో సుకుమారంగా మారిపోయింది. దానితో సూర్యవర్మకు సారథి, విదూషకుడు తన కేసి అంత ఆశ్చర్యంగా ఎందుకు చూస్తున్నారో అర్థమైంది. ఆ సరస్సులో ఏదో మహత్యం ఉన్నదని, ఆ కారణంగానే తనకు స్త్రీరూపం వచ్చిందని అతడు గ్రహించాడు. తర్వాత ముగ్గురు మౌనంగా పల్లంలో ఒరిగి ఉన్న రథాన్ని పైకి లేపి ఆ రాత్రి తొలిజాము నడిచే సమయానికి నగరం చేరుకున్నారు. తమ కుమారుడు ఆడపిల్లగా మారిపోయాడని తెలుసుకుని రాజదంపతులు ఎంతగానో విచారించారు. తెల్లవారేసరికి ఈ వార్త దావానలంలా మాలవరాజ్యమంతటా పాకిపోయింది. మన సూర్యవర్మ కాస్త సూర్యప్రభగా మారిపోయాడు అంటూ నగర పౌరులు తమలో తాము హాస్యమాడుకోసాగారు. సూర్యవర్మ సిగ్గుతో ఆ రోజంతా తన భవనం నుంచి బయటికి రాలేదు. శరీర స్త్రీత్వం సంతరించుకున్న సూర్యవర్మ మనస్సు మాత్రం అందుకు అనుగుణంగా మారలేదు. మనసేమో పూర్వపు సూర్యవర్మలా ఆలోచించేది. ఆకారం స్త్రీది, ఆలోచన ధోరణి పురుషుడిది. ఇలాంటి సంఘర్షణతో సతమతమై సాగాడు సూర్యవర్మ. ఒకనాడు రాజు వీరవర్మ ఆస్థాన దైవజ్ఞుణ్ణి తన కుమారుడి విషమ సమస్యకు పరిష్కార మార్గం ఏదైనా ఆలోచించవలసినదిగా కోరాడు.
అందుకు దైవజ్ఞుడు, మహారాజా, మన రాజధానికి ఈశాన్య దిశలో గల మహారణ్యంలో ఒక మాయా సరస్సున్నది. దాని ఉనికి బహుకొద్ది మందికి మాత్రమే తెలుసు. ఒకానొక యక్షుడి శాపకారణంగా అందులో అడుగుపెట్టిన పురుషుడు స్త్రీగాను, స్త్రీ పురుషుడిగాను మారిపోతారు. యువరాజు ప్రమాదవశాత్తు అందులో పడడం జరిగింది. అది విధి దుష్కృతం అని సరిపెట్టుకోవాల్సిందే తప్ప చేయగలిగిందేమీ లేదు అన్నాడు. రాజు వీరవర్మ దైవజ్ఞుడు చెప్పింది విని ఎంతగానో కృంగిపోయాడు. ఆయన ఈ పరిస్థితుల్లో చేయవలసిందేమిటో బాగా ఆలోచించి ఒక వార్తాహరుడి ద్వారా కుంతలరాజుకు, మహారాజా, నా కుమారుడు సూర్యవర్మ ఎంతటి విధి వైపర్యానికి లోను కావలసి వచ్చిందో వినే ఉంటారు. ఆ కారణంగా యువరాజు చంద్రప్రభను వివాహమాడడానికి యోగ్యుడు కాడు అని తెలియపరిచాడు. అందుకు ప్రత్యుత్తరంగా యువరాణి చంద్రప్రభ సూర్యవర్మకు ఒక లేఖ రాసి వార్తాహరుడి ద్వారా పంపింది. అందులో ఆమె, యువరాజా, తమకు ఆమోదయోగ్యమైతే ఆ మాయాసరస్సులో దిగి నేను పురుషుడిగా మారతాను. అప్పుడు మనిద్దరం భార్యాభర్తలు కావడానికి ఎలాంటి ఆటంకము ఉండదు అని రాసింది. ఆ లేఖను సూర్యవర్మ చదివి తల్లిదండ్రులకిచ్చాడు. వాళ్ళు యువరాణి చంద్రప్రభ అభిప్రాయం తెలుసుకుని సూర్యవర్మతో, నాయనా, ఈ లేఖ ద్వారా చంద్రప్రభ నిన్నెంత గాఢంగా ప్రేమించిందో అర్థమవుతుంది. ఆమె చెప్పింది నీకు అంగీకారమే కదా అని అడిగారు. అందుకు స్త్రీ రూపంలో ఉన్న సూర్యవర్మ కొంతసేపు ఆలోచించి, చంద్రప్రభ అభిప్రాయం నాకు అంగీకారం కాదు. నేనందుకు అంగీకరించడమంటే మరిన్ని జాతుల సమస్యల వలయంలో చిక్కుకుపోవడం అవుతుంది. తనకు యోగ్యుడిగా తోచిన రాకుమారుడిని వివాహమాడి సుఖపడమని చంద్రప్రభకు ఈరోజే లేఖ రాసి పంపుతాను అన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, సూర్యవర్మ ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడన్న విషయం గురించి కార్యకారణ సంబంధాలను వెదకచూడడం వృధాశ్రమే అవుతుంది కదా. అలా కాదనుకుంటే అతడు కించిత్తు వివేకం కూడా లేని అహంభావి అని సరిపెట్టుకోవచ్చు. పురుషుడిగా మారిన చంద్రప్రభకు తను భార్యగా అణిగిమణిగి ఉండవలసి వస్తుందన్న ఆలోచన అతడిలో మితిమీరిన అహాన్ని రేకెత్తించి ఉండాలి. ఒకవేళ అతడు చంద్రప్రభను ప్రేమించిన మాట నిజమైతే మరొకరిని వివాహమాడమని ఆమెకు లేఖ రాయలేడు కదా. ఏది ఏమైనా సూర్యవర్మ ప్రవర్తన వివేకహీనంగానూ అసందర్భంగానూ లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, సూర్యవర్మ నిర్ణయానికి మూలకారణమేమిటో గ్రహించడం సులువైన పని. దాని కార్యకారణ సంబంధాలు తెలుస్తూనే ఉన్నవి. స్త్రీ రూపంతో పురుషుడు మనస్సుతో జీవించడం అంటే ఎంతటి చిత్రహింసకు గురి కావలసి వస్తుందో అతడికి తెలుసు. ఒకవేళ యువరాణి చంద్రప్రభ సరస్సు దిగి పురుష రూపంలోకి మారినా ఆమె కూడా తనలాగే మానసిక యాతనకు గురి కావలసి వస్తుంది. చంద్రప్రభను ఎంతగానో ప్రేమించిన సూర్యవర్మ జీవితాంతం ఆమెను అలాంటి బాధకు గురి చెయ్యలేదు. ఆ కారణంగా అతడు ఆమె సలహాను తోసిపుచ్చాడు. అంతే తప్ప ఆ నిర్ణయంలో అవివేకంగాని అసందర్భంగాని పురుషాహంకారంగాని లేవు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.